గుంటూరు జిల్లాకు సంబంధించి మిర్చి బాగా పండిస్తారు అధ్యక్ష. అయితే మిర్చి ధరలు విపరీతంగా పడిపోయినాయి అధ్యక్ష. దాదాపు ముప్పై ఆరు వేలు ఉన్నటువంటి క్వింటాల్కు ఉన్నటువంటి ధర పదివేలు పన్నెండు వేలకు పడిపోవడంతో రైతులు ఏమి చేయలేనటువంటి దుస్థితిలో శీతల గిడ్డంగుల్లో దాచుకొని ఉన్నారు అధ్యక్ష. మరి ఇప్పుడు ఆ పంటకు మనకు ఎంఎస్పి కేంద్రం నుంచి లేదు అధ్యక్ష. రాష్ట్రమే ఏదో ఒక రకంగా ఒక ధరను ప్రకటించి దాన్ని కొనుగోలు చేస్తే తప్ప రోజు రోజుకి గిడ్డంగులో పెట్టినటువంటి ఛార్జెస్ వల్ల అక్కడ దెబ్బతింటున్నారు, ఇక్కడేమో రేటు రాక ఇబ్బంది పడుతున్నారు. దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా తమరి ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు ఎరువులు అంగళ్ళలో, ప్రైవేట్ అంగళ్ళలో వంద రూపాయలు అధికంగా అమ్మడం అనేటువంటిది మరి రైతులు దృష్టిలో పెట్టారు. అదేవిధంగా ఒక సరుకు తీసుకుంటే ఇంకొక సరుకు తప్పనిసరిగా తీసుకోవాలని వాళ్ళకి నచ్చినటువంటి ఎరువులు అమ్మడం అనేటువంటిది కూడా చూస్తున్నాము. ఈ విషయం మీద కూడా మంత్రి గారు చర్యలు తీసుకోవాల్సిందిగా తమరి ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
రామకృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు.